హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తాజాగా రైతు భరోసా నిధులు అనేది రైతుల ఖాతాలు అయితే జమ చేస్తూ ఉన్నారు కదా. ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేశామని కూడా చాలా మందికి రైతు భరోసా అనేది డబ్బులు అనేది వారి అకౌంట్లో జమ కాలేదని, ఎక్కువ విస్తీర్ణం ఉన్న వారికి ఎప్పటి నుంచి ఈ డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ కావడం జరుగుతుంది. దీనిపైన ప్రభుత్వం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. భూభారతి సంబంధించి కొత్త ఫీచర్ అండి. మార్పులు చేర్పులు చేయాలన్న రైతులు ఆవేదన తప్పనిసరి. ఇందుకు సంబంధించి అయితే ఏదైతే పారదర్శక పెద్దపీట వేయాలని అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇందుకోసం త్వరలోనే మొబైల్ యాప్ డిజైన్ చేసేలా కసరత్తు అయితే చేస్తున్నారు. ఎవరి ఎవరి భూమి పైన డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నిస్తే వెంటనే ఓనర్ మొబైల్కు వచ్చేలా కొత్త ఫీచర్ను యాడ్ చేస్తున్నట్లు సమాచారం. దీని ద్వారా ఎవరి భూమినైనా వారికి తెలియకుండానే సవరించిన, నిషేధిత భూమిలో కనుక నమోదు చేసినా, ఎవరికైనా విక్రయించేందుకు స్లాట్ బుక్ చేసినా వెంటనే రైతులకు అలర్ట్ మెసేజ్లు వచ్చేలా ఏర్పాటు చేస్తున్నారు తెలిసింది. ఏ చిన్న మార్పులు చేయాలన్నా సదరు రైతులకు నోటీసులు ఇవ్వకుండా చేయలేరు. ప్రతి చేంజ్కు రైతు ఆమోదం తప్పనిసరి అవుతుంది. దీని ద్వారా ఏ అధికారి అయినా ఇతరులైనా ఇష్టం వచ్చినట్లు రీతిలో రికార్డు మార్చే వీలు లేకుండా జాగ్రత్త తీసుకుంటున్నారు. త్వరలో ఇలాంటివి సరికొత్త మార్గాలన్నీ అమలు చేయాలని టెక్నికల్గా లీడ్ చేస్తున్న అధికారి ప్రభుత్వానికి అయితే వివరించడం అయితే జరిగింది. ఇంటర్మీడియట్ సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. తెలంగాణ విద్యార్థులు ఉత్కంఠగా ఎదురుచూస్తున్న ఇంటర్మీడియట్ ఫలితాలు విడుదల చేసేందుకు ఇంటర్మీడియట్ బోర్డు సిద్ధమైంది. కీలక ప్రకటన అయితే వచ్చిందనమాట. ఈ నెల ఇరవై రెండున డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చేతుల మీదుగా ఫలితాలను అయితే విడుదల చేయబోతున్నాడు తెలుస్తుంది. సో మొత్తానికి ఇందులో వచ్చేసి ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ ఫలితాలు అయితే ఒకేసారి విడుదల చేయబోతున్నారు. నాంపల్లిలో ఇంటర్మీడియట్ బోర్డు కార్యాలయంలో ఇరవై రెండవన ఉదయం పదకొండు గంటలకు డిప్యూటీ సీఎం ఫలితాలను అయితే విడుదల అయితే చేయబోతున్నారు. ఇందుకు సంబంధించి T S B I E dot G G dot G O T dot in website లేదా result dot C double G dot G O V dot in వెబ్సైట్లో వెళ్ళి మనం ఇందులో సంబంధించి రిజల్ట్ అనేది ఎంక్వైరీ అనేది ఏ విధంగా ఉందనేది తెలుసుకోవచ్చు అనమాట. రిజల్ట్ ఓపెన్ అవుతుంది అనమాట. రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో ప్రభుత్వం గడువు అనేది మార్చి ముప్పై ఒకటి గడువు అనేది ముగిసింది. ఇంకా జమ కాని రైతులకు రైతు భరోసా సగం కంటే తక్కువ ఏదైతే భూమి ఉన్నా రాష్ట్ర వ్యాప్తంగా యాభై శాతం కూడా కంప్లీట్ కానీ రైతు భరోసా నిధులు గతంలో ఏడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి ప్రస్తుతానికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఖజానా బాగాలేకపోవడం వల్ల ఎకరానికి ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాలో అయితే జమ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం అధికారం వచ్చిన మొదటి సంవత్సరంలో రైతు రుణమాఫీ రెండు లక్షల వరకు అయితే జమ చేశారు. రెండో సంవత్సరం కానుకగా జనవరి ఇరవై ఆరు తారీఖుని పథకాన్ని ప్రారంభించి ఇరవై ఏడు తారీఖు నుంచి సోమవారం నుంచి డబ్బులు అనేది గ్రామాల వారీగా రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇక విడతల వారీగా ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఇలా డబ్బులు అనేది రైతుల ఖాతాలు అయితే జమ చేస్తూ ఉన్నారు. రైతుల వాయిదాల రూపంలో విడతల వారీగా డబ్బులు అనేది రైతుల ఖాతాల్లో వరకు చూసుకున్నట్లయితే జనవరి, ఫిబ్రవరి, మార్చి కాలంలో ప్రభుత్వం ఇప్పటి వరకు పదిహేను వందల కోట్ల రూపాయలను రైతుల ఖాతాలో జమ చేసినట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎకరాల వరకు తెలంగాణ రాష్ట్రంలో మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. తాజాగా మూడు నుంచి నాలుగు ఎకరాల లోపున్న రైతులకు నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలో నిధులు జమ చేశామని. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కోటి దాదాపు నలభై ఎనిమిది లక్షల ఎకరాల్లో పంట అనేది సాగు చేశారని, అందులో వచ్చేసి మినహాయింపులు పోను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఐదు వేల యాభై కోట్ల రూపాయల మేర రైతులకు సంబంధించి రైతు భరోసా నిధులు అనేది వారి ఖాతాలో జమ చేసినట్లు, దాదాపు రాష్ట్రంలో యాభై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాల్లో నిధులు నేరుగా డీబీటీ పద్ధతిలో అర్హత ఉన్న వారి ఖాతాల్లో అయితే ఆర్థిక శాఖ నుంచి నిధులు అనేది జమ చేయడం అయితే జరిగిందట. రైతు బంధున లెక్కన వేసుకున్నట్లయితే రైతులకు సంబంధించి ఐదు ఎకరాల వరకు లోపు ఉన్న వారికి డబ్బులు అనేది జమ అయినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. చాలా మంది ఐదు ఎకరాల వరకు ఉన్న కొంతమందికి వచ్చాయట, కొంతమందికి రాలేదంటున్నారు. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం పైన అస్పష్టత గోప్యంగా ఉంచుతుంది. ప్రభుత్వం గతంలో ఎన్ని ఎకరాల వరకు సీలింగ్ విధానం విధించే అవకాశాలు ఉందంటే పది ఎకరాల వరకు అనేది ప్రచారం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు ఎకరాల వరకు అయితే ప్రభుత్వం యాభై శాతం కంప్లీట్ అయితే, అంటే శాతం అనగా పది ఎకరాల వరకు కంప్లీట్ చేసే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తానికి రైతు భరోసా విషయంలో ప్రభుత్వం ఆర్థిక కొరత వల్ల ఆచితూచి అడుగులు వేస్తూ రెండు నుంచి మూడు రోజులకు ఒకసారి ప్రభుత్వం వంద నుంచి రెండు వందల కోట్ల రూపాయలు ఇలా రిలీజ్ చేస్తూ వస్తుంది. నేరుగా రైతుల ఖాతాల్లో జమ అవుతున్నాయి. నిన్న మొన్న నుంచే ఇలా డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. అయితే కొంతమంది ఎదురు చూస్తున్నారు, తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న మెసేజ్ వచ్చినా కూడా బ్యాంకుల నుంచి మాకు రైతు భరోసా నిధులు అనేది జమ అయినాయి అని చెప్పేసి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు, చెక్ చేసుకుంటున్నారు అనమాట. అయితే కొంతమందికి రైతు భరోసా విషయంలో ప్రభుత్వం ఏదైతే ఎకరాల వారీగా, విస్తీర్ణాల వారీగా కొంతమంది కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడగపడ్డ భూములు, కొంతమంది ఏమో ఏదైతే పౌల్ట్రీ ఫామ్లు పెట్టుకోవడం, కొంతమంది ఏమో పెట్రోల్ బంకులు, ఇలా వాణిజ్యపరంగా రియల్ ఎస్టేట్ వెంచర్లు ప్లాట్లు వేసుకున్న వారికి ఆ గతంలో వచ్చేది. ఈసారి రైతు భరోసా అనేది వారికి మినహాయింపు ఇచ్చినప్పటికీ ఇందులో వచ్చేసి ఒక సర్వే నెంబర్లో పూర్తిగా బ్లాక్ చేయడంతో ఆ సర్వే నెంబర్ కింద ఇరవై ఎకరాలు ఉంటే అందులో పదిహేను ఎకరాలు అనర్హులకు ఏదైతే కొండలు గుట్టలు ఉన్నా ఐదు ఎకరాలు సాగు చేస్తున్నా వారికి కూడా నిధులు అనేది జమ కావాలి. కానీ వాస్తవానికి జమ కాకపోవడంతో అసలు తప్పిదాలు ఎలా జరిగాయి ఏందని చెప్పేసి ప్రభుత్వానికి సంబంధించి మరి రైతులు ఆ వ్యవసాయ అధికారుల చుట్టూ అదేవిధంగా అధికారుల చుట్టూ అయితే తిరుగుతున్నారట. రైతులకు సంబంధించి తప్పుల తడకలతో జాబితా, భూ సమస్యలు, సాగు యోగ్యం కాని భూముల లెక్కలో తేడాలతో చాలా మంది జిల్లాల్లో రైతులు ఏదైతే అర్హులైన రైతులు ఉన్నప్పటికీ రైతు భరోసా డబ్బులు అనేది జమ కావడం లేదు. ఎకరం రెండు ఎకరాలు ఉన్న రైతులకు సైతం సాయం అందక బ్యాంకులు వ్యవసాయ అధికారుల చుట్టూ అయితే తిరుగుతున్నారు. రెవెన్యూ రికార్డులో ఒక సర్వే నెంబర్లో భూమి ఉన్న దానికంటే రికార్డులు ఎక్కువగా ఏదైతే ఆర్ఎస్ఆర్ ఉంటే ఈ సర్వే నెంబర్ మొత్తం నిలిచిపోయింది. ప్లాట్లు, వెంచర్లు, ఫ్యామ్ ల్యాండ్స్ గుర్తించిన వాటితో పాటు రైతుల భూములు కూడా తప్పుగా పడడంతో వాటికి ఆగిపోయాయన్నమాట. ఇక వ్యవసాయ అధికారులు రికార్డు చేసేటువంటి సాగు భూములు రికార్డులో సాగు చేస్తున్నారు నమోదు చేయని భూములకు సైతం రైతు భరోసా రావడం లేదు. ఇక రికార్డు తప్పుల తడకగా ఉన్నాయని దీంతో తాము పథకానికి నోచుకోలేకపోతున్నామని పలువురు రైతులు అయితే వాపోతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి అర్హులైన అందరికీ రైతు భరోసా అందించాలని కోరుతూ ఉన్నారన్నమాట రాష్ట్రంలో. ఇక ఏదైతే కొందరు అయితే అడుగుతున్నారు ఎందుకు రాలేదు ఏమో. నాది మొయినాబాద్ మండలంలో తోలుకట్ట గ్రామం సంబంధించి చేవెళ్ళ మండలం మల్కాపూర్లో పదిహేనేళ్ల క్రితం ఒకటి పాయింట్ నాలుగు గుంటల ఎకరాలు కొన్నాను. వర్షం ఆధార పంటలు వేస్తున్నారు. నాకు రైతు భరోసా డబ్బులు రాలేదు, ఎందుకు రాలేదని తెలియడం లేదని అధికారులను అడిగితే ప్రాసెస్లో ఉందని చెప్పేసి చెప్తున్నారని. ఇక రైతు భరోసా సంబంధించినటువంటి డబ్బులు అనేది విడతల వారీగా జమ అవుతున్నాయి. అయితే తాజాగా ఎప్పటి వరకు జమ అవుతాయి ఏందని చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఆర్థిక పరిస్థితిని అంచనా వేసుకుంటూ రైతులకు నిధులు అనేది విడతల వారీగా జమ చేస్తూ వస్తుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో రేషన్ సంబంధించినటువంటి సన్న బియ్యం ఇవ్వడం, దాంతోపాటు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి పథకానికి సంబంధించి మూడు వేల కోట్ల రూపాయలు అప్పు రూపంలో తీసుకురావడం, తొలి విడత వచ్చేసి డెబ్బై రెండు వేల పట్టాలు ఇచ్చి కంప్లీట్ చేసుకున్న వారికి లక్ష రూపాయలు చెక్కు రూపంలో వారి బ్యాంక్ అకౌంట్లో అయితే జమ చేస్తూ ఉన్నారు. ప్రత్యేక యాప్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఎల్ టూ కేటగిరీకి రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాల్సి అయితే ఉంటుంది. సర్వే అనేది కొనసాగుతుందని. అయితే ఎంతమందికి ఈ సర్వేలో పూర్తిగా ఎన్ని ఇండ్లు ఒక గ్రామానికి వచ్చాయని చెప్పేసి లిస్ట్ అనేది మే ఒకటి తారీఖున వచ్చే నెలలో ఈ లిస్ట్ అనేది పోతున్నారు అని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. దీంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఏప్రిల్, మే, జూన్ జూన్ వచ్చిందంటే మరొక మరో పంట అయితే అందుబాటులోకి వస్తుంది కాబట్టి అదే దున్నకాలు ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి. ప్రభుత్వం ఇప్పుడు బడ్జెట్లో పద్దెనిమిది వేల కోట్లు కేటాయించడం జరిగింది. ఈ నిధులు ప్రస్తుతానికి ఎంతమందికి ఇస్తారు ఏందనేది అనేది ఎదురు చూస్తున్నారు. పది ఎకరాల వరకు సీలింగా లేకపోతే దీనిపైన సీజన్ అయితే త్వరలోనే రాబోతుంది. మరి ఆలోపు మందికి ఇవ్వబోతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ ఆధారంగా చేసుకొని రైతులకు అందిస్తారా లేదా? జియో వికాస్ పథకంలో గ్రామీణ స్థాయిలో నిరుద్యోగులు ఉన్నారు కాబట్టి వారికి ట్రాక్టర్లు, ఇతరత్ర వ్యవసాయ పరికరాలు అయితే ఎక్కువ అప్లికేషన్ చేసుకున్నారట. వారికి మొత్తంలో చేకూరే లబ్ధి చేకూరే విధంగా కార్యాచరణ కూడా సిద్ధం చేయాలని అధికారులకు అయితే అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందట. జియో వికాస్ పథకానికి పదహారు లక్షల వరకు అయితే అప్లికేషన్లు అనేది దరఖాస్తు చేసుకున్నారట. అందులో అర్హులు ఏంటి, అర అనర్హులు ఏంటి అనేది ఏరువైతే చేస్తున్నారు అనేది ప్రారంభం అయితే కావడం జరిగింది. మొత్తం మీద ఆరు వేల కోట్ల రూపాయలతో ప్రభుత్వం ఒక పదహారు వందల కోట్ల రూపాయలు అప్పు రూపంలో అయితే నిరుద్యోగులకు ఇచ్చి ఆదుకోవాలని బ్యాంకర్ల సమావేశంతో మాట్లాడారు కదా. ప్రస్తుతానికైతే దాదాపు నాలుగు లక్షల మందికి అర్హులకు అందిస్తామని చెప్పారు. దాదాపు నాలుగో కేటగిరీకి వారికి ఎక్కువగా ప్రాధాన్యత అనేది చాలా మంది నిరుద్యోగులు చేసుకున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే కాంపిటీషన్ కూడా ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద అయితే రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసా విషయంలో ప్రభుత్వం పని దినాల బట్టి రైతు భరోసా నిధులు అనేది జమ అవుతాయి కాబట్టి రేపు తప్పనిసరిగా అకౌంట్లో అయితే నిధులు అనేది జమ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే రావడం జరిగింది.